Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Blessy sarees వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కంచి బోర్డర్తో ఉన్న డోలా శారీస్, అలాగే సీక్వెన్స్ వర్క్ బోర్డర్తో వచ్చిన శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీళ్ళైతే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తుంటారండి. బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తారండి. ప్రీవియస్ కూడా ఒక వీడియో షేర్ చేసాం, దానికి గివ్ అవే అనౌన్స్ చేశారండి. ఆ విన్నర్ని ఈ వీడియోలో అయితే చెప్తారు. సో గివ్ అవే విన్నర్ అయితే మీరు ఒకసారి కాంటాక్ట్ చేసేయండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే వీళ్ళ YouTube channel link నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు త్రూ వాళ్ళ ఛానల్ ద్వారా మీరు డైలీ అయితే అప్డేట్స్ అనేది ఫాలో అవ్వచ్చు. ఈరోజు అయితే మొత్తం కూడా మీకు ఇలాంటి డోలా కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ వన్ బై వన్ చూద్దాం.
అందరికీ ఈరోజు మనం చేయబోయే శారీస్ వచ్చేసి ఇవి జూట్ కంచి బార్డర్ శారీస్ అండి. ఇందులో బ్లౌజులు కూడా ఉంటాయండి. మనకు బ్లౌజెస్ వస్తే క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ వేస్తానండి. ఇది పింక్ అండి. కిందిది వచ్చేసి మనకు గ్రీన్ అండ్ బ్లూ, అది పింక్ అండ్ ఎల్లో అండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ అండి. ఇవన్నీ వచ్చేసి జూట్వి three three hundred eighty rupees అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇప్పుడు మనం చేయబోయేటి ఇవి వచ్చేసి అయితే డోలా అండి. డోలాలో ఇవి సీక్వెన్స్ బార్డర్ కొన్ని ఉంటాయి, కంచి బార్డర్ కొన్ని ఉంటాయండి శారీస్. ఇవి వచ్చేసి మాత్రం మనకు ఫోర్ హండ్రెడ్ పడతాయండి. Jute three hundred eighty rupees పడుతుంది అండి. అది పర్పుల్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇవైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. త్రీ ఎయిటీ రూపీస్ వేరే ఉంటుంది క్వాలిటీ, ఫోర్ హండ్రెడ్ రూపీస్ వేరే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు గచ్చకాయ కలర్ అండి, గ్రీన్, పిస్తా గ్రీన్. ఇది వచ్చేసి మనకు ఇవి ఇట్లా సీక్వెన్స్ వస్తాయండి. ఇది ఎల్లో అండి. ఇది వచ్చేసి మనకు వైన్ కలర్. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ అండి. మీకు కావాల్సిన శారీస్ కలర్స్ వాట్సాప్ నెంబర్కి పంపించండి. మనది వచ్చేసి బ్లెస్సీ YouTube ఛానల్ ఉందండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్లో టూ ఉన్నాయండి. YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి అయితే ఇట్లా మనకు వచ్చేసి థ్రెడ్ తోటి వస్తుందండి. మొత్తం చీర అంతా వస్తుందండి ఇట్లా మనకు సీక్వెన్స్. తర్వాత కంచి బార్డర్ ఉంటుంది. బ్లౌజ్కి కూడా సీక్వెన్స్ వస్తుంది. రమా గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకు ఎల్లోకి పీచ్ పింక్ అండి. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది వచ్చేసి పీచ్ అండ్ మనకు రెడ్ అండి.
ఇది వచ్చేసి మనకు కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ బ్లాక్ వచ్చిందండి. ఇది కూడా కాఫీ కలర్ అండి, థిక్. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. దీనికి కూడా చీర మొత్తం ఇట్లా థ్రెడ్ వచ్చి మనకు థ్రెడ్ తోటి మనకు వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ ఉంటుంది, కంచి బార్డర్ వస్తుందండి. ఇది థిక్ క్రీమ్ కలర్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఇది రమా గ్రీన్ అండి. మనం ఇప్పుడు మొన్న పోయిన వీడియోలో మనం గివ్ అవే ఇద్దామండి. మనం మొన్న వచ్చేసిన వీడియోలో మనం గివ్ అవే ఇద్దామండి. మనది మనకు వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వ్యూయర్స్ చూసిరండి. ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ లైక్ చేసిరండి. సెవెంటీ వన్ మెంబర్ కమెంట్స్ పెట్టిరండి. ఇందులో నుండి ఒకరిని విన్నర్ని మనం సెలెక్ట్ చేద్దామండి. ఒకరిని సెలెక్ట్ చేద్దాం. జయశ్రీ జయశ్రీ అండి విన్నర్. మీరు చూపించే చీరలు నవనూతన రంగురంగుల మేళవింపుల సోయగం. మంచి కమెంట్ పెట్టిరండి. మీరు వచ్చేసి నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అండి, గివ్ అవే విన్నర్ అని మీరు పెట్టండి. మీరు ఏదైనా శారీ తీసుకున్నప్పుడైనా శారీ తోటి పంపిస్తా, లేకపోతే మీకు షిప్పింగ్ పే చేసినట్లయితే పంపిస్తా అండి. మీరు గెలుచుకున్న శారీ చూపిస్తా అండి. మీరు గెలుచుకున్న శారీ వచ్చేసి ఇదండి. చిన్నగా మనకు బార్డర్ వచ్చిందండి శారీ వచ్చేసి. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి. బాయ్ అండి.